APCC అధ్యక్షురాలు వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె ys sharmila, కుమారుడు వైఎస్ రాజారెడ్డి వివాహ నిశ్చితార్థం ఈరోజు జరిగింది హైదరాబాద్ గోల్కొండ రిసార్ట్స్లో. ఏపీ ముఖ్యమంత్రి ఆమె సోదరుడు వైఎస్ జగన్ భార్య సమేతంగా హాజరయ్యారు. అక్కడ ఆయన కాబోయే వధువరులను అభినందించడంతో పాటు అక్కడ తల్లిని ఆలింగనం చేసుకున్నారు, ఫోటో తీసుకున్నారు. ఆయన చెల్లెల్ని కూడా ఏదో ఫోటోలోకి రమ్మని చెప్పడం, ఆమె ఏమో ఉన్న చోటు నుంచి ఏదో స్పందించడం అది కనిపించింది. కానీ వాళ్ళ పత్రికలో చూస్తేనేమో ఫోటో పూర్తి గ్రూప్ ఫోటో ఉంది, ఇంకో పత్రికలో చూస్తేనేమో ఆమె ఖాతరు చేయలేదు, పట్టించుకోలేదు, ఇద్దరు కూడా పట్టించుకోలేదు, ఇలాంటి వాక్యాలు ఉన్నాయి. నా పాయింట్ ఏంటంటే పట్టించుకున్నారా లేదా అనేది కాదు, పట్టించుకున్నంత మాత్రాన మనం దాన్ని ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోకపోతే అది పెద్ద వార్త అని సంతోషించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అదే వాళ్ళ కుటుంబ వ్యవహారం, అది కూడా ఫంక్షన్, ప్రైవేట్ ఫంక్షన్, దానికి ప్రజలకు పెద్ద సంబంధమే ఉంది. ఈరోజు వాళ్ళు అలిగారు లేకపోతే ఒకరితో ఒకరు ఎడమొహంగా ఉన్నారని సంతోషిస్తే రేపు మళ్ళీ వాళ్ళు కలిసినప్పుడు విచారించాలా? రేపు పెళ్ళిలో వాళ్ళు ఇంతకంటే కూడా కొంచెం క్లోజ్గా కనపడ్డారు అనుకుందాం, కొంచెం దగ్గర అయ్యారు అనుకుందాం. ఉదాహరణకు విజయమ్మ తీసుకుందాం. అంతకుముందు చర్చిలో నూతన సంవత్సరం నాడు ఆ వేడుకల్లో క్రిస్మస్ నాడు ఆయన బలవంతంగా ఆమెకి ఏదో కేక్ తినిపించారు తల్లికి అన్నట్టుగా వార్త వచ్చాయి. నిజంగా కూడా అప్పుడు ఆమె ఎందుకో కానీ ముందు ఈయనకు పెట్టడానికి ప్రయత్నించారు. కానీ ఈరోజు పెళ్లిలో చూస్తే ఆమె చొరవ తీసుకొని కొడుకును దగ్గరకు తీసుకోవడం అది మనకు కనిపించింది. వీటి అన్నిటి గురించి నేను ఇంత వివరంగా మాట్లాడడం కూడా ఆసక్తి లేదు. కానీ ఎందుకు మాట్లాడుతున్నానంటే వీటి మీద కథలు కథలు అల్లబడుతున్నాయి. అసలు వాళ్ళ ఫంక్షన్స్కు వెళ్ళటం ఏంటి, వెళ్ళకపోవటం ఏంటి, ఎవరిని పిలిచారు, ఎవరిని పిలవలేదు, జగన్ ఎంతసేపు ఉన్నారు, లేరు, ఆయన పిలిస్తే sharmila పలికారా లేదా, అవన్నీ మనకేం సంబంధం అండి. వాటి మీద ఎందుకు అన్ని వార్తలు పుట్టించాలి? రాజకీయంగా మాట్లాడచ్చు. ఆమె రేపో ఎప్పుడో ఇడుపులపాయకి వెళ్తారు sharmila, అక్కడి నుంచి పార్టీ బాధ్యతలు తీసుకుంటారు, ఇవన్నీ చెప్తున్నారు. వెల్, అది రాజకీయమైంది. అక్కడ ఏం మాట్లాడతారు, తర్వాత ఏం చేస్తారు, ఏం అడుగులు వేస్తారు, వీటి గురించి మనం మాట్లాడతాం. అంతేగాని వాళ్ళ నిశ్చితార్థాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, లేదా ఇతర కార్యక్రమాలు, వీటి గురించి పదే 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 ఫోకస్ చేయటము, వాటి అవే పెద్ద వార్తల్లాగా చేయటము, అసలు సమస్యలను పక్కదోవ పట్టించడానికి ఎంతసేపటికి ఆ వ్యక్తులు ఆ కుటుంబాలు చాలా పెద్ద అన్నట్టుగా వాటి తిప్పడానికి ఇవి దోహదపడతాయి. ఎవరు ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడారు అనే దానికంటే ప్రజలకు రాజకీయంగా విధానపరంగా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వల్ల ఏమైనా మేలు జరుగుతుందా లేదా, వాళ్ళు రైట్ పాత్లో ఉన్నారా లేదా, ఇది చాలా ముఖ్యం. ఆమె yet to be టెస్టెడ్, ఆమె రంగంలోకి రావాలి. తెలంగాణలో విఫలమైన ఆమె నాయకురాలు ఆంధ్రప్రదేశ్లో ఏ మేరకు సఫలమవుతారనేది చూడాలి. కాంగ్రెస్ పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా మనం పరిశీలించాలి. ఒకటి రెండు జోస్యాలు ఇప్పటికే విఫలమైనవి. తెలుగుదేశంతో కలవటం అన్నది అయితే జరగలేదు, బహుశా జరగదు. కాంగ్రెస్ ఎట్లా చేస్తుంది అనేది మనం చూడాలి. ఏం చూసినా చేసినా కాంగ్రెస్ ఏమి ఇప్పటికిప్పుడు తలకిందులు చేసేస్తుందని ఎవరు అనుకోవట్లేదు కదా. మూడు ప్రాంతీయ పార్టీలు కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి అన్నప్పుడు కాంగ్రెస్లో ఉండే ఈమె తెలుగుదేశం క్యాంపుకి ఏం పెద్ద ఉపయోగపడగలుగుతారు? ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి. బీజేపీని ఎదుర్కోవడం అంటున్నారు. తెలంగాణలో కొంచెం భిన్నమైన అభిప్రాయం కలిగించారు, చివరిలో మారారు. కానీ ఇప్పుడు సెక్యులర్ అంటున్నారు, లౌకిక అతి పెద్ద పార్టీ అంటున్నారు. అది చాలా మంచి. దాంతో ఎవరు ఏకీభవిస్తారండి? బీజేపీ మత పార్టీ అన్న దాంతో తెలుగుదేశం ఒప్పుకుంటుందా? జనసేన ఒప్పుకుంటుందా? ఎవరు ఒప్పుకుంటారు? ఇంకా ఒప్పుకున్నప్పుడు దాంట్లో ఇంకే సంగతి ఏముంది? కాబట్టి దీన్ని సాగదీయటం. ఇంకా రెండోది చెప్తాను నేను, మనము కొన్నిటికేమో చాలా ఎక్కువగా ఇచ్చి ఇప్పుడు ఎన్టీఆర్కు ఈరోజు జోహార్లు అర్పించే కార్యక్రమం వర్ధంతి. అక్కడ బాలకృష్ణ వెళ్ళేసరికి అంతకుముందు అక్కడికి జూనియర్ ఎన్టీఆర్ వచ్చి వెళ్ళినప్పుడు పెట్టిన ఫ్లెక్సీలను ఆయన తీసేయించారు. ఇది నిజానికి కొంచెం రాజకీయం. జూనియర్ ఎన్టీఆర్ చుట్టూ ఎందుకు తిప్పటం, దాని మీద నాకు పెద్ద ఆసక్తి లేదు నిజానికి. వైసీపీ వాళ్ళు కూడా అంత సమయం ఎందుకు వెచ్చిస్తారో దాని చుట్టూ, దాని మీద ఎందుకు వాళ్ళు ఏం ఆశిస్తున్నారో కూడా నేను చెప్పలేను. కానీ కుటుంబ పరంగా కానీ, వాళ్ళిద్దరు హీరోలుగా కానీ, బాబాయ్ అబ్బాయిగా కానీ ఈ జరిగింది కొంచెం ఆసక్తికరమైంది కదా, అంటే పరిశీలించదగింది కదా. మొదటి దాంట్లో అంచనా అన్నాచెల్లెలు మాట్లాడుకున్నారా లేదా అది, కానీ ఇక్కడ స్పష్టంగా జరిగింది కదా. అంటే అది బాలకృష్ణ చేశాడా, అభిమానులు చేశారా తర్వాత చూద్దాం, కానీ జరిగింది కదా. రెండో వైపున ఏం జరిగింది, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వాళ్ళు అడ్డం తిరిగారు. ఈ బంధాలు ఇవన్నీ కూడా మిథ్యా, నువ్వే ముఖ్యమని ఆయన ఏదో సినిమాలో చెప్పిన డైలాగు అరవింద సమేత అనుకుంటా, దాన్ని తీసుకొని వచ్చి వైరల్ చేశారు. అదేమో అభిమానులు చేశారు, ఎన్టీఆర్కి సంబంధం లేదని. ఇక్కడ చూస్తే ఇది కూడా బాలయ్యకి సంబంధం లేదు, అభిమానులు చేశారనుకోవాలి. అక్కడైనా ఇక్కడైనా అభిమానులు చేసిన దాంతో వాళ్ళకు వాళ్ళ హీరోలు విభేదిస్తే ప్రకటిస్తారు కదా, కానీ దీనికేం ప్రాధాన్యత లేదు. ఈ వార్త ఎంతో కొంత క్రియ ఉంది ఇక్కడ. కొడాలి నాని ఇంకా ఆయన కూడా అంతే, ఆయన జూనియర్ ఎన్టీఆర్తో ఒకప్పటి స్నేహితుడు, ఇప్పుడు ఏం సంబంధం ఉందో లేదో కానీ ఆయన ఎప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తరఫున మాట్లాడుతూ ఆయన సైన్యం తిరుగుతుంది, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఊరుకోరు అని చెప్తుంటారు. లక్ష్మీ పార్వతి కూడా ఏం మాట్లాడారు, నిజంగా జూనియర్ ఎన్టీఆర్ ఏం పాత్ర నిర్వహిస్తారు, సూటిగా తెలుగుదేశాన్ని ఎదుర్కొంటారా లేదా, ఇదంతా వీళ్ళ ఊహాగానమే. నాకు తెలిసి ఆయన ఎలాంటి రాజకీయ పాత్ర ఇప్పట్లో నిర్వహించారు, ఇప్పట్లో. అలాంటప్పుడు దాన్ని పెంచుకోవాల్సిన అవసరం లేదు. కానీ దాన్ని ఇటువైపు మీడియా, వైసీపీ మీడియా దాన్ని చాలా ఎక్కువ చేసి చెప్తుంది. అటు sharmila పెళ్లిలో దాన్ని టీడీపీ మీడియా చెప్తుంది. నేను మొన్న చెప్పా కదా మీకు, ఇలాంటి అంశాలు మనం ఎలా చూడాలో అలా చూడాలని. ఈ రెండు కూడా రెండు ఎక్స్ట్రీమ్సే. నిజంగా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు వచ్చి ఏదైనా చేయదలుచుకుంటే ఆయన తప్పకుండా చేయగలుగుతారు. ఇప్పుడు ఆయన చెయ్యరు. sharmila అన్నతో ఆమెకు తగాదా ఉన్న కాంగ్రెస్ నాయకురాలుగా ఆమె నిర్వహించే పాత్ర పరిమితంగా ఉంటుందనేది అదొక ఫ్యాక్ట్. దాన్ని పక్కన పెట్టి అక్కడ అన్నాచెల్లెల తగాదా అనే దాన్ని ఎక్కువగా చెప్పడం వల్ల కూడా పెద్ద ప్రయోజనం లేదు. అది కూడా విధానపరంగా కాకుండా పెళ్ళికి ముందు నిశ్చితార్థంలో జరిగిన దాన్ని బట్టి ఎక్కువ ఊహాగానాలు వండడం అన్నది కూడా పెద్దగా అవసరం లేని వ్యవహారమే. దానికి అంత ప్రాధాన్యత లేదు, అంత సీన్ లేదంటారే, ఆ ఘటనకు అంత సీన్ లేదు. నిజంగా వాళ్ళు రాజకీయంగా ఘర్షణ పడితే పడనివ్వండి. ఘర్షణ పడిన తర్వాత రాజకీయ నాయకులుగా పరస్పర విరుద్ధులుగా మనం చూస్తాం, కానీ అక్కడ అన్నా చెల్లెళ్ళు అన్నదే మనం చూస్తున్నాం, చూడం కదా. అలా చూస్తే చాలామంది నాయకులు చాలా పార్టీలు అటు ఇటు ఉంటారు. అసలు let she prove herself in the point. ఇంకా ప్రూవ్ కానీ ఇంకా అడుగు కూడా వేయని వ్యక్తిని తీసుకొచ్చి పాలించే వ్యక్తిగా పెట్టేసి అంతా అయిపోయిందని చెప్పటం, ఇక్కడ నేను జగన్ను సమర్థించటం కానీ అవసరమే నాకు లేదు. కానీ ఎక్కువ చేసి చెప్పటం వల్ల, sharmila వచ్చాక జరిగే ప్రభావాన్ని ఎక్కువ చేసి చెప్పటం వల్ల పొరపాటు అంచనాలకు మనం అంచనాలు ప్రజలకు ఇచ్చిన వాళ్ళం అవుతాం. తద్వారా రాజకీయాలు కూడా కొంచెం అనవసరమైన విషయాల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అండ్ ఫైనల్లీ ఫంక్షన్స్లోనూ ప్రైవేట్ కార్యక్రమాల్లోనూ ఎవరెవరు నవ్వారు, ఎవరెవరు కలిశారు, ఎవరు స్నేహంగా ఉన్నారు, ఎవరు దూరంగా మెలిగారు అనేవి ప్రజల కొద్దిగా ప్రమేయం లేని.